మీ సొంతింటి కలను సాకారం చేసుకోవాలన్నా లేక రీమోడల్ చేయాలనుకుంటే అందులో కీలకమైన అంశాల్లో tiles ఎంపిక ఒకటి. మీరు ఎంచుకునే tiles ఇంటి స్వరూపాన్ని మార్చివేసి సరికొత్త అనుభూతినిస్తాయి. మార్కెట్లో చాలా రకాల tiles అందుబాటులో ఉండటంతో ఇంటి యజమానులు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. వాటి రంగు, డిజైన్, ఫినిషింగ్ పరిశీలించి బెస్ట్ టైల్స్ను ఎంచుకోవాలి. అయితే tiles గురించి పలు సందేహాలు వ్యక్తమవుతూనే ఉంటాయి. కొత్త ఇంటి యజమానులు tiles విషయంలో ఆలోచించే తొమ్మిది అపోహలు, సందేహాలు తొలగిపోతే మీరు అత్యుత్తమ tiles ఎంపిక చేసుకునే వీలుంది. అపోహ నెంబర్ వన్, తడిగా ఉండే చోట మార్బల్ tiles అనుకూలం కాదు. రాతి స్వభావం, సున్నితత్వం కారణంగా మార్బల్ తడిని త్వరగా పీల్చుకుంటుంది. మార్బల్ ఫ్లోరింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా టైల్స్ను అమర్చితే తడి ఎక్కువగా ఉండే వంటగది లాంటి రూముల్లోనూ ఏ ఇబ్బంది ఉండదు. ఉదాహరణకు ఇంట్లో వంటగది విషయానికి వస్తే ఇక్కడ మీరు నూనె, హెయిర్ డై, ఇతరత్రా లాంటి పదార్థాలు అవి ఫ్లోర్ మీద పడే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన tiles ఎంపిక చేసుకోవాలి.